ఖమ్మం ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ఖమ్మం మహాపట్టణంలో ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం పది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. స్థలం Krishna function hall, bus stand సమీపమున బైపాస్ రోడ్. జనవరి తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఈ ఆరాధనలో నూతన సంవత్సర వాగ్దానాలు మీకు అందించబడతాయి. ఇప్పటికే అనేక మంది పాల్గొని అద్భుతాలు పొందుకుంటున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు. అనేక రోగముల చేత, దెయ్యముల చేత పీడించబడుతున్న వారికి విడుదల దొరుకుతుంది. రండి, మీరు కూడా అద్భుతాలు పొందుకోండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, బాగున్నారు కదా? ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా ప్రియ పిల్లలారా. అలాగే మన దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ఆయన కృపను మనకు అనుగ్రహించి అనునిత్యము మనతో ఉంటూ మనతో నడుస్తూ మరి మన మన మీద శ్రద్ధ చూపిస్తూ ఆయన గొప్ప కార్యాలు మన జీవితంలో జరిగిస్తూ వస్తున్నారు కదా. ఈ సంవత్సరం ఆది నుండి మరి అంతం వరకు, ఈ చివరి దినాల వరకు ఆయన సన్నిధిని మనకు తోడుగా ఉంచి నడిపిస్తూ వచ్చారు మన యేసయ్య. ఆయన ప్రేమ ఎంతో గొప్పది ప్రియ దేవుని బిడ్డ. మరి అటువంటి ప్రేమ మూర్తికి ఏమి చెల్లించినా ఆయన రుణం మనం తీర్చుకోలేం కదా. ప్రియ దేవుని బిడ్డ, ఆయన యొక్క మహోన్నతమైన ప్రేమకు మనమందరం కూడా thanks చెప్పవలసిన వారమై ఉన్నాం. అలాగే ప్రియ దేవుని పిల్లలారా, మరి ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు మన జీవితాన్ని ఎంతగానో బలపరుస్తున్నాయి కదా. ప్రతికూలమైన పరిస్థితుల్లో, బాధలో, వేదనలో, కృంగుదల్లో ఉండిన సమయంలో మరి ఆయన ఇచ్చే ప్రతి వాగ్దానం మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తుంది, మనల్ని ఎంతగానో ప్రోత్సాహపరుస్తుంది కదా. మరి ఈ దినము కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానం చేత మనల్ని బలపరచాలని ఆశిస్తున్నారు. మరి ఈ ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న మీ జీవితాల్లో ఎటువంటి బాధల్లో ఉన్నారో, ఎటువంటి వేదనలో ఉన్నారో నాన్న, ఒకవేళ మీకున్న ప్రతికూలమైన పరిస్థితులను బట్టి మరి ఎంతగానో కన్నీరు కారుస్తున్నారేమో, అలాగే మీ స్థితిగతులను బట్టి ఒకవేళ కృంగిపోతున్నారేమో, అనేక రకాల చింతలతో వేదనతో మరి బాధపడుతూ ఉన్నారేమో, మరి ఈ ఉదయకాలం దేవుడు తన యొక్క వాగ్దానం ద్వారా మరి మీ అందరినీ మనందరినీ బలపరచాలని ఆశిస్తున్నారు. చక్కటి వాగ్దానం, శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. Praise the lord, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. ఆయన మన గూర్చి చింతిస్తున్నారంట. మరి దేవుని పిల్లలారా, మన దేవుడు మన పని ఎంత శ్రద్ధ చూపిస్తున్నారు, ఆయన మన కోసం ఎంత ఆలోచిస్తున్నారో కదా. ఆయన మనం బాధపడుతుంటే, వేదనతో ఉంటే, శ్రమల్లో ఉంటే, దుఃఖంలో ఉంటే, కన్నీటిలో ఉంటే ఆయన సంతోషించే దేవుడు కాదు. మనము బాధలో వేదనలో ఉంటే ఆయన కూడా బాధపడతారు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన అంటున్నారు, మరి ఆయన మీ గురించి చింతిస్తున్నారు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడని మరి ఈ రోజున దేవాదేవుడు మనతో మాట్లాడుతున్నారు. మరి ఈ ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న మీ జీవితాల్లో ఎటువంటి చింతలు కలిగి ఉన్నారు? మరి మా బిడ్డల వివాహాలు ఎలా చేయాలి, మరి నా పిల్లలకి వివాహం జరుగుతాయో జరగవో, నా స్థితి చూస్తే చాలా దీనంగా ఉన్నాయి, నా పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉన్నాయి, నా బిడ్డలకి అసలు వివాహం చేయగలుగుతానా, మరి అసలు అలాగే మరి వివాహమైన బిడ్డలు నాకు ఇక బిడ్డలు పుడతారంటవా, ఇక నా బిడ్డలు పుడతారో పుట్టరో, ఎందుకంటే ఇయర్స్ ఇయర్స్ అయిపోతున్నాయి, ఎన్నో సంవత్సరాలు దాటిపోతున్నాయి, నాకు ఇంకా పిల్లలు కలగలేదు, ఇంకా పిల్లలు పుడతారో పుట్టరో అనే ఒక చింత. అలాగే చదువుకునే బిడ్డలకు, మరి చదువుకున్న వారికి, యవ్వన బిడ్డలకు మరి నేను చదువుకున్న చదువుకు ఉద్యోగం వస్తుందో రాదో అనే ఒక చింత. యవ్వన బిడ్డలకు మరి నాకు వివాహం అవుతుందో అవ్వదో, మరి నా తోటి వారందరికీ వివాహాలైనాయి, నాకు వివాహం జరుగుతుందో జరగదో అనే అదొక చింత. అనేక రకాల చింతలు, మరి భయంకరమైన అప్పులైపోయినాయి.
ఈ అప్పులు తీరుతాయో తీరవో, నా సమస్యలు పరిష్కారం అవుతాయో అవో, ఈ శ్రమల నుంచి నేను బయటపడతానో పడనో, మరి ఇప్పుడు అన్ని ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు, మరి రేపు ఎలా ఉంటుందో, భవిష్యత్తు ఎలా ఉంటుందో అనే ఒక చింత, అనేక రకాల చింతలతో మీరు బాధపడుతున్నారా? నా శరీరంలో భయంకరమైన వ్యాధి ఉంది, రోగం ఉంది, ఎన్నో మెడిసిన్స్ వాడినా అది కంట్రోల్ కాలేదు, ఇక త నీకు తగ్గదేమో, నా వ్యాధి తొలగిపోదేమో, నేను ఇలాగ చనిపోవాలేమో, నా జీవితం ఇంతేనేమో అనే ఒక చింత, అనేక రకాల చింతలతో మీరు బాధపడుతూ కృంగిపోయి ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డ, మరి మీ స్థితిని చూసుకొని, మీ పరిస్థితులను చూసుకొని బాధపడుతున్నారా? చింతపడుతున్నారా? నా జీవితం ఏమైపోద్దో అనుకుంటున్నారా? నా పరిస్థితులు ఇంతేనేమో అని అనుకుంటున్నారా? నా భవిష్యత్తు ఏమిటో అని అనుకొని బాధపడుతున్నారా? చింతపడుతున్నారా? ఈ ఉదయకాలం ఆ రీతిగా ఒకవేళ వాగ్దానం చూస్తున్న మీరందరూ కూడా చింతిస్తున్నారేమో. అందుకే ఈ ఉదయకాలం ప్రభు మీతో మాట్లాడుతున్నారు. మీరు కాదు, మనం కాదు మన గురించి చింతించేది, కానీ మన గురించి ఒక ఆయన చింతిస్తున్నారు బిడ్డ. ఆయన మన ప్రభు అయిన యేసు. ఆయన మనం బాధల్లో ఉంటే, వేదనలో ఉంటే, కన్నీటిలో ఉంటే, దుఃఖముతో ఉంటే, అప్పుల్లో ఉంటే, అనారోగ్య సమస్యల్లో మనం నలిగిపోతూ ఉంటే మనల్ని చూసి ఆయన సంతోషించే దేవుడు కాదు కదా. ఆయన బాధపడే దేవుడు. మన పరిస్థితిని చూసి ఆయన బాధపడుతున్నాడు, ఆయన చింతిస్తున్నారు. అందుకే మరి మన చింత యావత్తు మనం మనం మోయడం కాదు, కానీ మన చింత యావత్తు ఆయన పైన వేస్తే ఆయన అంటున్నారు, మీ చింత యావత్తు నేను భరిస్తానని ప్రభు అంటున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, మనం చింతించటం వలన, మనం ఆలోచించడం వలన మన సమస్యలు ఏవి పరిష్కారం కావు. మనం ఆలోచించి, మనం చింతించి మనం ఏమీ సాధించలేం. కానీ మన చింత యావత్తు మన యేసయ్యకు అప్పగించినప్పుడు మన యేసయ్య మరి మనకున్న ప్రతికూలమైన పరిస్థితులన్నిటినీ కూడా అనుకూలంగా పరుస్తారు. మనకున్న ప్రతి శోధ నుండి, వేదన నుండి, కన్నీటి పరిస్థితుల నుండి, అనారోగ్య పరిస్థితుల నుండి, నిందల నుండి, అవమానాల నుండి, అన్ని పరిస్థితుల నుండి కూడా దేవుడు మనల్ని విడిపించే దేవుడై ఉన్నాడు. అలాగే యవ్వన బిడ్డల యొక్క జీవితాల్లో, మరి మీ యొక్క జీవితాల్లో కూడా దేవుడు మరి గొప్ప కార్యాలు చేసే దేవుడై ఉన్నాడు. మీ చింత యావత్తు యేసయ్యకు అప్పగించండి. బాధపడొద్దు, కృంగిపోవద్దు. ఆయన నీకేది కావలసిన ఆయన ఇచ్చే దేవుడై ఉన్నాడు. నీ చింత యావత్తు అందుకే దేవుని పైన వేస్తే ఆయన నీకేది కావాలో అన్నీ కూడా అనుగ్రహిస్తారు. ప్రియ దేవుని బిడ్డ, మరి మీకున్న ప్రతికూలమైన పరిస్థితులను బట్టి ఇప్పటి వరకు ఒకవేళ కృంగిపోయి ఉన్నారేమో, చింతిస్తూ ఉన్నారేమో, ఈ పరిస్థితులను చూసి బాధపడుతున్నారేమో, నలిగిపోతున్నారేమో, కానీ ఈ ఉదయకాలం ప్రభు మీతో మాట్లాడారు కదా, ఇంకా కృంగిపోవద్దు, ధైర్యంగా ఉండండి, విశ్వసించండి దేవుని మాటను. మీ చింత యావత్తు యేసయ్య చేతికి అప్పగించండి. యేసయ్య నీ చింతలన్నీ బాపే దేవుడై ఉన్నాడు, నీ చింతలన్నీ తీర్చే దేవుడై ఉన్నాడు. మరి ఈ మాటను నమ్ముతున్నారా? ఈ మాటను విశ్వసిస్తున్నారా? విశ్వసిస్తే ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకొని, యేసయ్యా నీ వాగ్దానాన్ని నేను నమ్ముతున్నాను యేసయ్యా, నా చింత యావత్తు నీకు అప్పగిస్తున్నా, నా చింతలన్నీ తీర్చయ్యా అని మరి నమ్మకంతో దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే దేవాది దేవుడు మరి మీకున్న ప్రతి ఒక్క చింతలన్నీ కూడా తీర్చబోతున్నారు. మరి నమ్మిన వారి జీవితంలో దేవాది దేవుడు మరి ఈ వాగ్దానము నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా అండి? నా ప్రియ పరలోకపు తండ్రిని ఘనమైన నామానికి వందనాలు దేవా. ఈ ఉదయకాలం ప్రభువా ఎంతో శ్రేష్టమైన వాగ్దానాన్ని మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలయ్యా. మీ గురించి ప్రభు నాయన, మా గురించి నా తండ్రి నాయనా మీరు చింతించే దేవుడు అయి ఉన్నావయ్యా. ఎంత గొప్ప దేవుడు అయ్యా. మా గూర్చి నాయన మా బంధువులు ఎవరు చింతించరు, మా రక్త సంబంధికులు ఎవరు చింతించరు, కానీ అయ్యా అనుక్షణము మా గురించి ఆలోచిస్తూ అయ్యా మమ్మలను అయ్యా నాయన అను అనుక్షణము మా పైన శ్రద్ధ నిలుపుతూ మా చింతలన్నీ నాయన ప్రభును భరించే దేవుడవు నాయన, నీ కొందనాలు స్తోత్రాలయ్యా. మా చింత యావత్తు నీ పైన వేయమన్నావు తండ్రి నాయన. అయ్యా నీకు అప్పగిస్తే మా చింతలన్నీ మా చింతలన్నీ తీర్చే దేవుడు నువ్వు ఒక్కడవే దేవా. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన ఈ ఉదయకాలం ప్రభా ఈ వాగ్దానం ప్రభా నాయన ఎంతమంది ప్రభా అయ్యా నాయన వారి హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారో ప్రభా, వారందరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల యొక్క జీవితాల్లో వేటి వేటి గురించి ఏ విషయాల గురించి ప్రభా వారు చింతిస్తున్నారో ప్రభా వారి చింతలన్నీ మీరే తీర్చమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా ఉద్యోగ విషయాల్లో అయ్యా నాయన వ్యాపార విషయాల్లో, కుటుంబ విషయాల్లో, వ్యక్తిగత విషయాల్లో తండ్రి నాయన అయ్యా నాయన ప్రభా వారికి ఎటువంటి చింతలున్నా ఆ చింతలన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నామయ్యా. దేవానికే స్తోత్రాలు ప్రభా. యవ్వన బిడ్డల జీవితాల్లో, వారి చదువుల్లో అయ్యా వారి ఉద్యోగ విషయాల్లో, వివాహ విషయాల్లో, అన్ని విషయాల్లో ప్రభా నీ కార్యములు జరిగించు తండ్రి నాయన. అయ్యా ప్రభా బిడ్డలు లేని వారికి బిడ్డలు అనుగ్రహించండి అయ్యా. నా తండ్రి సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు దయచేయండి అయ్యా. అయ్యా చెదరిపోయిన కుటుంబాలు, విచ్ఛిన్నమైపోయిన కుటుంబాలను మీరు దర్శించి ఆ కుటుంబాలను మీరు కట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించయ్యా. నానావిధ రోగాలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి సంపూర్ణ స్వస్థత కలుగును గాక. దేవానికి స్తోత్రాలయ్యా. అలాగే నా తండ్రి నాయన ప్రభా, కోర్టు కేసుల వలన అయ్యా ప్రభా నాయన బాధపడుతున్న బిడ్డలు ఉన్నారు తండ్రి. వారి కోర్టు కేసుల విషయమే ప్రభా అయ్యా నా తండ్రి వారికి న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం. భూ వివాదాలన్నీ పరిష్కరించమని ప్రార్థిస్తున్నాం. దేవా నాయన, రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి వారి జీవితంలో నీ యొక్క నూతన కార్యములు జరుగును గాక ప్రభా. నూతనమైన దీవెనలతో వారు నింపండి అయ్యా. ఈ సంవత్సర కాలం అంతా నీ కృపాక్షేమముతో వారు నడిపించండి అయ్యా. అయ్యా ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.